నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 8,966 రూపాయల వద్ద సేలుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 89,660 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 8,219 రూపాయల వద్ద సేలుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 82,190 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర 102 రూపాయల వద్ద సేలుతూ ఉంటే 10 గ్రాములు 1020 రూపాయల వద్ద, 100 గ్రాములు 10,200 రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర 1,02,000 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 29 దినార్ల 850 ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే 22 క్యారెట్లు 27 దినార్ల 370 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 25 దినార్ల 750 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 22 దినార్ల 150 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము 7,698 రూపాయలు అవుతుంది. 10 గ్రాములు 76,980 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 5,210 రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.